Mass T V news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో శనివారం పూర్వ విద్యార్థులు కలిశారు. తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థులు ఒకటయ్యారు. తమ గురువులను వేదిక మీద కూర్చోబెట్టి వారికి సన్మానించారు.
ఆనాటి తమ అల్లరి, గురువులు చెప్పిన పాఠాలు, స్నేహితుల మధ్య జరిగిన చిలిపి చేష్టలను నెమరు వేసుకుని ఎంతో మురిసిపోయారు. ఆనాడు ఈ పాఠశాలలో చదివిన ఈ విద్యార్థులు నేడు లాయర్లు, టీచర్లు, ఉపాధ్యాయులు, విద్యుత్ ఉద్యోగులు, సాఫ్ట్వేర్ రంగ ప్రసిద్ధులు, ఇలా ప్రతి రంగాల్లో రాణిస్తూ స్థిరపడ్డామని తమ పూర్వ విద్యార్థులందరూ కలిసి తమ గురువులను సన్మానించడం ఆనందంగా ఉందన్నారు. పూర్వ విద్యార్థులు త్వరలో ఓ ట్రస్ట్ ప్రారంభించి పేద విద్యార్థులకు, ఉపాధ్యాయుల వైద్య ఖర్చులకు ఈ ట్రస్ట్ ద్వారా చేయూత అందించాలని నిర్ణయించామని పూర్వ విద్యార్థులైన మంజుల, జహీర్, ప్రకాష్, జయ, సిరాజ్, మునీర్ తదితరులు తెలిపారు.
గౌరీ తనయాయ ధీమహి.
అమ్మా ఫోటో చాలా తీస్తా, మిస్ అయినా తీస్తే ఏం కాదు. నేను ట్రై ఇక్కడ అమ్మ అంతా చూడాలా అమ్మ, మీరు ఆడపిల్ల కొద్దిగా హెయిర్ పై కనుక్కోమ్మా, మీరు వెనకుండే వాళ్ళు.
Batch is the best. East or West, ninety-one batch is the best.
వాళ్ళందరికీ వందనాలండి.
हमारा अब्बास नाम है, तुम्हारा अब्बास
మరి నా పేరు వచ్చేసి డి లలిత ప్రియ. ప్రజెంట్ నేను ఉండేది వచ్చేసి బాపట్ల డిస్ట్రిక్ట్ చీరాల. నేను మున్సిపల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. మరి నైన్టీ వన్ నైన్టీ టూ బ్యాచ్లో ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడే చదవడం జరిగింది.
तुम्हारा अब्बास नाम है, वो नाम है, पोस्ट है तो हमारे से तो आता था तुम्हारा अब्बास।
వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా మా టీచింగ్ స్టాఫ్.
तुम तुम्हारे टोटी में
నిజంగా నేనైతే కలలో కూడా ఊహించలేదు మళ్ళీ మళ్ళీ ఇలా కలుస్తామని. నిజంగా చాలా గ్రేట్ థింగ్ ఇది. గాడ్ గాడ్స్ గ్రేస్ కూడా అనుకోవాలి.
और एक नाम भी है
మరి ఈ విధంగా మమ్మల్ని అందరినీ సమకూర్చిన మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా thanks చెప్తున్నాను. అట్ the same time మా టీచర్స్ చెప్పిన చదువు మాకు మళ్ళీ ఎంతో ప్రయోజకులుగా చేసింది.
मुझे आइडेंटिफाई करते नहीं
ఒక మంచి స్థానాన్ని మేము అందరు ఇక్కడ వచ్చిన ఫ్రెండ్స్ అందరు కూడా మంచి మంచి స్థానాల్లో మంచి మంచి పొజిషన్ లో ఉన్నారు.
तुम्हारा अम्मी हमारा अम्मी को अच्छा पहचान है।
సో నిజంగా చాలా చాలా గ్రేట్. అందుకోసం నేను చాలా దేవుడికి thanks చెప్తున్నాను.
उर्दू
ఆ సో ఇలా మేమందరూ కూడా మేము ఏమనుకుంటున్నామంటే ఎన్ని సంవత్సరాలు దగ్గర దగ్గరగా థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత మేము కలిసాము, కానీ ఎవరికి ఎవరు మర్చిపోలేదు.
उर्दू अरबी
అందరినీ గుర్తు చేసుకున్నాము, అందరు చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
तुम्हारा भाई इश्तियाक
ఇలాగ మా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని, అందరూ కలిసి ఉండాలని, మళ్ళీ మళ్ళీ కలవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుగుతుంది. మనము ఎంతో సంతోషంగా ఈరోజు మనము ఈ రోజు లాంటి రోజు ఈ రోజు అంత సంతోషకరమైన దినం లేదు అని నేను భావిస్తూ మన విద్య మన ఫ్రెండ్స్తో పాటు ఈ రోజు షేర్ చేసుకొని ఎంతో గొప్పగా ఎంతో ఆనందంగా ఉన్నాము. అలాగే మనము పుట్టినప్పుడు తల్లిదండ్రులకి తల్లిదండ్రుల తర్వాత ప్రధానమైన స్థానం గురువుదే. ఆ గురువుతో మన జీవితం జీవితం ఆధార జీవితం యొక్క విద్యాబుద్ధులపైనే ఆధారపడి ఉంటుంది. అందుకు గురువు యొక్క స్థానం గొప్ప స్థానం అని నేను చెప్తున్నాను. రండి.
నా పేరు పి జయకృష్ణ. నేను ఈ పెనుగొండ పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు పదవ తరగతి విద్యార్థిగా ఇక్కడ చదవడం అయినది. దాదాపు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఈ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేయడమైనది. దీనికోసం దాదాపు మూడు నెలలుగా మేము మా టీమ్మేట్స్ అంతా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి వివిధ ప్రాంతాలలో పదవీ విరమణ పొందిన మా ఇది ఉపాధ్యాయులందరినీ పిలవడము, వాళ్ళు వయోభారాన్ని మర్చిపోయి ఈరోజు ఈ కార్యక్రమాన్ని హాజరైనారు. చాలా సంతోషంగా ఉంది. దాదాపు ఈ కా ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరము నిర్వహించాలనుకుంటున్నాము. దీనికోసం ఒక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసి మా మిత్రులలో కొంతమంది చనిపోవడం జరిగింది. వాళ్ళ పిల్లలకు కానీ లేదా వాళ్ళ కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయం చేయాలని అనుకున్నాము. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు కూడా సహాయం చేయాలని అనుకుంటున్నాము. ఇదన్నీ కూడా వచ్చే సంవత్సరం నుంచి అమలు చేయాలని చూస్తున్నాము.
ఇక్కడ get together program ninety one ninety two batch ఎంతో శ్రమించి admin Manjula two and half year నుంచి గ్రూప్ చేసి టీచర్స్ని గ్యాదర్ చేసి స్టూడెంట్స్ ఎక్కడెక్కడో ఉండే దూర ప్రాంతాలు ఉండే వాళ్ళ అడ్రస్ సేకరించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పాపకు మేము thanks చెప్పాలా. ఎందుకంటే ఎవరు ఎక్కడున్నారు అనేది కూడా మనకు తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఒక మంచి సౌద్దేశంతో ఈ గ్రూప్ అడ్మిన్గా ఉండి అందరినీ కలిపింది. టీచర్స్ మరియు టీచర్స్ మరియు విద్యార్థుల కలయిక అనే ఒక ప్రోగ్రాంలో మంచి ప్రోగ్రామ్ చేసినారు. ఈ డయాస్ నుంచి మేము మా టీచర్స్ బ్లెస్సింగ్స్ తీసుకోవడమే కాకుండా మేము ఎకనామికలీ ఎవరు బ్యాక్వర్డ్గా ఉన్నారో, మాలో ఏదైనా సమస్యలతో బాధపడతా ఉంటే కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా మా గురువు పరంగా వాళ్ళకు ఏదైనా ఆర్థిక సహాయం కానీ ఇంకోటి చేదోడు వాదోడుగా ఉంటామని ఈ గెట్ టుగెదర్ సభాముఖంగా చెప్తాం.
నమస్తే అండి. సో నా పేరు పిటి స్వాతిరూప. సో నేను ఈ బాలికోన్నత పాఠశాల ninety one ninety two batch student. So నాతో పాటు ఇలాంటి వందల మంది స్టూడెంట్స్ ఈ రోజు అందరూ కలిసాము. సో ఆ బ్యాచ్ ఈ రోజు రీయూనియన్ ఈ స్కూల్లో జరగబోతోంది. సో చాలా సంతోషంగా ఉంది. మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరినీ వేదిక మీద అలంకరించి వాళ్ళని ఇలా సంతోషంగా మేము ఆహ్వానించాము. చాలా ఆనందంగా ఉంది. మరి ఈ బ్యాచ్ తర్వాత ఎప్పుడు కలుస్తామో మాకు తెలియదు, కానీ ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా అందరూ కలిసాము. ఎంటర్టైన్మెంట్, హ్యాపీనెస్, అందరూ వాళ్ళ ఫ్యామిలీ విషయాలన్నీ షేర్ చేసుకుంటూ చాలా ఏళ్ల తర్వాత అప్పుడు అందరూ విడిపోయాము. ఇప్పుడు మళ్ళీ అందరు థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత అందరు కలిసాము. సో అన్ని మా మెమరీస్ అన్ని ఇప్పుడు ఆటోగ్రాఫ్ మూవీ లాగా అన్ని పాత జ్ఞాపకాలన్నీ నెమరవేసుకుంటూ ఈ రోజు ఫుల్ గా సంతోషంగా గడపాలి అనేసి అందరినీ కోరుకుంటున్నాను. అండ్ వచ్చిన మీ అందరికీ సాదరమైన స్వాగతం. అందరూ భోజనాలు చేసి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడుకున్నాము, ఒక ట్రస్ట్ లాగా ఏదైనా ఫామ్ చేసి మనకు వీలైన ఎవరు మాకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఇస్తే దానికి మా వంతు ఏదన్నా ప్రయత్నం చేసి సహాయపడాలి అనేసి మాట్లాడుకున్నాము. దాన్ని అమల్లోకి త్వరలో పెడతాము అని అనుకుంటున్నాము. అండ్ ఈ ఈ సందర్భంగా నేను స్పెషల్ గా చెప్పాలంటే మా సీనా నా బెస్ట్ ఫ్రెండ్. సో ఆ అబ్బాయి తన పర్సనల్ ఇనిషియేటివ్ తీసుకొని ఈ స్కూల్ కి మొత్తం బోర్డ్ రెడీ చేశాడు. అండ్ ఈ ఈ ఈవెంట్ ని బాగా సక్సెస్ఫుల్ గా చేయడానికి మంజుల, జయకృష్ణ, ఇంకా చాలా మంది అబ్బాయిలు కూడా చేతులు కలిపి చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడ ఒకటి చేర్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. And I feel my heartfelt thank you to everybody. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. చెప్పేది ఇప్పుడు అప్పుడు శిష్యులు వింటుంటిమి, అప్పుడు గురువులు చెప్పేది ఇప్పుడు అప్పుడు మేము విద్యార్థులు శిష్యులు వింటుంటిమి.
అట్లా కాదు, అప్పుడు బడి పంతులు, ఇప్పుడు టీచర్.
ఇప్పుడు శిష్యులే గురువులు అయిపోయారు. కాబట్టి గురువులకి శిష్యులకి ఇప్పుడు పెద్ద తేడా లేదు. ఎందుకంటే అంతా ఇప్పుడు మనకు ఫింగర్ టిప్స్ లో వచ్చేసింది, ఇంటర్నెట్, గూగుల్ అనేసి. సో ఎవ్రీథింగ్ మొబైల్లోనే అన్ని దొరికిపోతున్నాయి. కానీ గురువు స్థానం గురువుదే. గురుభ్యాసం లేకుండా మనము ముందుకు వెళ్ళలేము. ఎన్ గూగుల్లో చూసి చూడగలవు, దాని థియరీ కానీ దాని లాజిక్ కానీ అర్థం చేసుకోవాలంటే గురువు చెప్పిస్తేనే వస్తుంది.
నుంచి నేను కష్టపడి అందరినీ కలిపినాను. ముఖ్య ఉద్దేశం ఏమంటే అందరూ ఎక్కడెక్కడో ఉంటున్నారు, వాళ్ళందరినీ ఇంకొకసారి మేము స్కూల్ లైఫ్ ద్వారా చూసుకోవాలని ఈ ప్రయత్నం చేసినాను. అలాగే టీచర్స్ కూడా గ్యాదర్ చేసి ఈ కార్యక్రమానికి విచ్చేసి మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళవలసిందిగా టీచర్స్ కూడా కోరడమైనది.